రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. మొత్తానికి కర్రె గుట్ట ఎరుపెక్కింది. నిజంగా భారీ ఎన్కౌంటర్ జరిగినట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిజంగా గత కొన్ని రోజులుగా ఈ కర్రెగుట్ట అంశంలో నిజంగా మావోయిస్టులు కూడా ఒక హెచ్చరిక జారీ చేసిరు. ఇలా నిజంగా బాంబులు పెట్టడం జరిగింది. ఇక్కడ కర్రెగుట్టకు ఈ కర్రెగుట్ట ప్రాంతంలో ప్రజలు తిరగద్దని నిజంగా హెచ్చరించడం కూడా జరిగింది. ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. దాన్ని సవాల్గా తీసుకొని కేంద్ర భద్రతా బలగాలను 10,000 మంది పైగా 10,000 భద్రతా బలగాలను అక్కడ దించి ఆ కర్రెగుట్ట చుట్టూ నిజంగా ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించినాయి. నిజంగా ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. వీడియోలోకి వెళ్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే మొత్తానికి నక్సల్స్ను ఏరివేసే పనిగా పడ్డది. మరి నిజంగా ఈ నక్సల్స్ పురాదిగా లేకుండా కనుమరుగైన తర్వాత నిజంగా ఈ ప్రభుత్వాలు ప్రజల చేతుల్లో ఉంటాయా? ప్రజలు చెప్తే నిజంగా ప్రభుత్వాలు వినే ప్రసక్తి ఉంటుందా? లేకపోతే నిజంగా ప్రజలను కేవలం కీలుబొమ్మలు చేసే ఆడించే రోజులు కూడా రాబోతున్నాయి అంటే అది ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నాయి. చూసే ప్రయత్నం చేద్దాం. నక్సల్స్ లేకపోతే ఎలా ఉంటుంది అన్నది కూడా దాన్ని మనం ఒకసారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం. ఇక బిగ్ ఎన్కౌంటర్, భారీ ఎన్కౌంటర్, 38 మంది మావోయిస్టులు హతం. తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల బార్డర్ తెలంగాణ ఛత్తీస్గఢ్లో ఉన్న కర్రెగుట్ట లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. కాల్పుల్లో 38 మంది మావోయిస్టులు చనిపోయారట. చాలా బాధాకరమైన విషయం ఇది. చనిపోయారని తెలుస్తుంది. ఎదురుగా జరిగిన కాల్పుల్లో ఒక జవాన్ కూడా గాయాలయ్యాయట. ప్రస్తుతం ఇది మనం చూస్తా ఉన్నాం. అయితే తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల బార్డర్లో ఉన్న కర్రెగుట్ట లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ కాల్పుల్లో 38 మంది మావోయిస్టులు చనిపోయారని తెలుస్తోంది. ఎదురుగా జరిగిన కాల్పుల్లో ఒక జవాన్కు గాయాలయ్యాయి. ప్రస్తుతం కర్రెగుట్టలో ఇంకా కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా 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 కూడా కాల్పులు జరుగుతూనే ఉన్నాయట. మరి ఒకవైపు ఎండలు కొడతా ఉన్నాయి. నిన్నను ముగ్గురు మావోయిస్టులు చనిపోతే 12 మంది ఈ జవాన్లు 10 మంది 12 మంది ఎండకు నిలబడ్డారట. అలాంటి పరిస్థితుల నేపథ్యంలో అసలు మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం నక్సల్స్ మీద ఇంత దృష్టి పెట్టింది? మరి నిజంగా ఏం చేయబోతా ఉన్నది అసలు? ఇక్కడ మొత్తానికి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక వణికిస్తున్న నేపథ్యంలో ఏం జరగబోతా ఉన్నది ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నది. ఇక ఇంకా కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఆపరేషన్ కగార్ అనే పేరుతో తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో ప్రస్తుతం అగ్నిగుండంలా మారింది. భద్రతా బలగాలు కర్రెగుట్టలే లక్ష్యంగా చుట్టుముట్టి వెతుకుతున్నాయి. వాళ్ళు బాంబులు కూడా వేస్తున్నారు. దీనివల్ల చాలా మంది మావోయిస్టులు చనిపోయారని తెలుస్తుంది. దీంతో ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో ఏం జరుగుతుందో అని జనం భయాందోళన చెందుతున్నారు అని ఒక వార్తను అయితే చూస్తున్నాం. మొత్తానికి వాళ్ళు బాంబులు కూడా వేస్తున్నారట. నక్సల్స్ బాంబులు వేస్తున్నారా? ఇది ఎవరు మరి?
వెతుకుతున్నారు, బాంబులు కూడా వేస్తున్నారు. ఎవరు నక్సల్స్ పైకి వీళ్ళు భద్రతా బలగాలు బాంబులు కూడా వేస్తున్నారట. చాలా పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఇందులో జవాన్లు కూడా మరి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందా, లేకపోతే నక్సల్స్ కూడా ఒక విధంగా ఆలోచించి జనారణ్యంలోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి నిజంగా ఈ సమస్యలు రాజకీయంగా రాజకీయ నాయకులుగా నిజంగా పోటీ చేసి గెలిచి ఈ ప్రజల సమస్యలు కూడా ఇట్లా కూడా తీర్చుకోవచ్చు. అడవిలో ఉండి కాదు, ప్రజల్లో ఉండి కూడా ఈ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఈ విధంగా ఆలోచించుకుంటే బెటర్ నాకు తెలిసి. ఇక 10,000 భద్రతా బలగాలు మావోయిస్టులు పార్టీని పూర్తిగా తుడిచిపెట్టాలనే లక్ష్యంతో ఆపరేషన్ కగార్ జరుగుతుంది. దీనివల్ల తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్ మొత్తం యుద్ధ భూమిలా తయారైంది. మావోయిస్టులు ముఖ్య నాయకుల టార్గెట్గా కర్రెగుట్టలో 4 రోజులుగా పెద్ద ఎత్తున వెతుకులాట జరుగుతోంది. దీనిలో చాలా మంది మావోయిస్టులు చనిపోయే అవకాశం ఉందని పోలీసులు అంటున్నారు. కర్రెగుట్టలు మావోయిస్టులకు ఒక బలమైన కోట లాంటిది. కర్రెగుట్ట అంటే నిజంగా ఒక మావోయిస్టులకు ఒక బలమైన కోట లాంటిది అట. దాన్ని ఒక 10,000 బలగంతో చుట్టుముట్టిరు, చనిపోయే అవకాశం ఉందని అంటున్నారు. కర్రెగుట్టలు మావోయిస్టులకు ఒక బలమైన కోట లాంటిది. 145 ఎకరాల్లో ఈ గుట్ట చుట్టూ దాదాపు 10,000 మంది భద్రతా బలగాలు ఉన్నారట. 145 ఎకరాలు ఉందట కర్రెగుట్ట అంటే నిజంగా ఒక కంచుకోట అన్నట్టు, మావోయిస్టులకు ఒక కంచుకోట. ఆ 145 ఎకరాలలో ఆ కర్రెగుట్ట విస్తీర్ణమై ఉందట. 10,000 భద్రతా బలగాలు చుట్టుముట్టినాయి ఆ కర్రెగుట్ట చుట్టూ 10,000. ఇక కీలక నేత కోసం వెతుకులాట. కర్రెగుట్టలో మావోయిస్టులు అగ్రనాయకుడు కమాండర్ హిడ్మాతో పాటు వేల మంది మావోయిస్టులు ఉన్నారని భద్రతా బలగాలు గుర్తించాయి. అయితే విషయం ఏంటంటే 145 ఎకరాల్లో అది పెద్ద నిజంగా ఒక కంచుకోట కావడంతో అందులో నిజంగా కీలకమైన నేతలు ఉండొచ్చనే నేపథ్యంలో ఏది వీళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ భద్రతా బలగాలు గుర్తించినాయట. వాళ్ళ కోసమే కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ జరుగుతోంది. ములుగు జిల్లా బోర్డర్ నుంచి ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా వరకు, అలాగే మహారాష్ట్రలోని గడ్చిరోలి ప్రాంతంలోని నదుల నుంచి మావోయిస్టులు తప్పించుకోకుండా మూడు వైపుల నుంచి భద్రతా బలగాలను చుట్టుముట్టాయి. దాదాపు కొన్ని రోజులు కర్రెగుట్టలో మావోయిస్టుల కోసం వేట సాగుతోంది. కొత్త రకం ఆయుధాలతో శాటిలైట్ డ్రోన్లు వాడుతూ మావోయిస్టుల మీద పైనుంచి బాంబులు వేస్తున్నారని తెలుస్తోంది. ఈ భయంకరమైన కాల్పుల్లో ఇప్పటి వరకు 38 మంది మావోయిస్టులు చనిపోయారని సమాచారం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏంది, శాటిలైట్తోని కొత్త రకమైన ఆయుధాలతో శాటిలైట్ డ్రోన్లు వాడుతున్నారట. డ్రోన్లు అంటే డ్రోన్లు, ఇక్కడ డ్రోన్లు, ఈ డ్రోన్లు పోతూ ఉంటే బాంబు దానికి ఉంటా ఉంటుంది. ఎక్కడ వాళ్ళు అలజడి కనబడితే కథం అక్కడ బాంబు వేస్తుంది. ఆ రకంగా చంపేస్తున్నారు. అంటే మేబీ ఈ దండకారణ్యంలో కనబడడం అనేది తక్కువ కనబడకపోవచ్చు, కానీ మేబీ ఇది ఎండాకాలం కావడంతో ఆకులు రాలిపోతూ ఉంటాయి, పరిస్థితి ఘోరం ఉంటుంది, చనిపోయారని. అయితే వ్యతిరేకిస్తున్న పౌర సంఘాలు, కర్రెగుట్టలో జరుగుతున్న ఈ భీకరమైన కాల్పులను చాలామంది ప్రజాస్వామ్యవాదులు, పౌర హక్కుల సంఘాలు గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. కర్రెగుట్టల నుంచి భద్రతా బలగాలు వెనక్కి తగ్గాలని ఆ సంఘాల నేతలు అంటున్నారు. కానీ ఆపరేషన్ కగార్ మాత్రం ఆగడం లేదు. దేశం మధ్యలో ప్రభుత్వమే ప్రజల మీద యుద్ధం చేస్తోందని పౌర హక్కుల సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికైనా శాంతి చర్చలు జరపాలని భారత్ బచావో పేరుతో ఒక ఉత్తరం కూడా విడుదల చేశారు. అలాగే మావోయిస్టులు కేంద్ర కమిటీ కూడా చాలాసార్లు ఉత్తరాలు రాసి విజ్ఞప్తి చేసింది. చర్చలకు తాము సిద్ధమని మావోయిస్టులు పార్టీ కేంద్ర కమిటీ నుంచి కింది స్థాయి వాళ్లకు వరకు చెప్పిన కేంద్ర ప్రభుత్వం కానీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ పట్టించుకోవట్లేదు. ఈ సమయంలో తెలంగాణ ప్రభుత్వం కలగజేసుకొని కేంద్ర ప్రభుత్వాలతో శాంతి చర్చలు జరిపేలా చూడాలని తెలంగాణ పౌర హక్కుల సంఘాలు కోరుతా ఉన్నాయి. అయితే ఇక్కడ మావోయిస్టులు కూడా ఒక లేఖ విడుదల చేసిరట. మావోయిస్టులు లేఖ విడుదల చేసినా కానీ పట్టించుకోలేట ప్రభుత్వం. మేము చర్చకు సిద్ధం అంటున్నారట. మరి చర్చకు సిద్ధం అన్నా కానీ పట్టించుకోవట్లేదు అంటే మరి నిజంగా వాళ్ళని ఏరివైతే లక్ష్యంగా పెట్టుకున్నారా? అసలు దీని వెనుక ఏమున్నది, ఏం కథ అన్నది తెలవాల్సి ఉంది. అయితే దీన్ని నిజంగా పౌర హక్కుల సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇది మొత్తానికి నిజంగా నక్సల్స్ను ఏరివేసే పనులలోనే కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. ఒకవైపు వాళ్ళు చర్చలకు సిద్ధం, నిజంగా చర్చలు మాట్లాడడానికి సిద్ధం అన్నా కానీ వీళ్ళు వినే ప్రసక్తి లేదు. నిజంగా దీన్ని తెలంగాణ ప్రభుత్వం కేంద్రంతో చర్చలు జరిపి ఏమన్నా నిజంగా శాంతి చర్చలు జరిపి ఏమన్నా కొలికి తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? నిజంగా దీనిపైన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తీసుకెళ్లడంలో తెలంగాణ ప్రభుత్వం ఏమన్నా చర్యలు తీసుకుంటుందా లేదా అన్నది వేచి చూడాల్సిన అంశం. మొత్తానికైతే ఇప్పటి వరకు 38 మంది చనిపోయినట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TMR news పేద ప్రజల గొంతుక.